నా పేరు చందన మంజునాథ్. నేను like born and brought up మైసూర్లో. Education qualification MTech electrical engineer. నా వర్క్ ప్లేస్లో ఇక్కడ లైక్ గురు అని లైక్ నార్మల్గా ఫ్రెండ్షిప్ నుంచి రిలేషన్షిప్, లవ్ ఇవన్నీ అయింది. అయిన తర్వాత 2 ఇయర్స్ రిలేషన్షిప్లో, కమిటెడ్ రిలేషన్షిప్లోనే ఉన్నాము. లైక్ అన్ని హోప్స్, మ్యారేజ్ అని ಇದೆಲ್ಲ ಆಗಿತ್ತು ಕೂಡ. Like if we are gonna date, we are gonna marry ಅನ್ನೋ ಕಮಿಟ್ಮೆಂಟಲ್ಲೇನೆ ಜೊತೇಲಿದ್ದಿದ್ದು. ಸೊ ಇನಿಷಿಯಲಿ ಪ್ರಪೋಸ್ ಮಾಡಿದಾಗ ಗುರು ನನಗೆ ಪೇರೆಂಟ್ಸ್ ಹತ್ರ ಫಸ್ಟ್ ಹೇಳು, ನಿನ್ನ ಪೇರೆಂಟ್ಸ್ ಹೆಂಗೆ ರಿಯಾಕ್ಟ್ ಆಗ್ತಾರೆ నాకు తెలీదు కదా ಅಂದದಕ್ಕೆ, "Okay, fine, I inform my parents" ಅಂತ ಎಲ್ಲ ಹೇಳ್ದ. ಅವಾಗ್ಲಿಂದಾನೇ ಲೈಕ್ ಅವ್ರ ಮದರ್ದು ಸ್ವಲ್ಪ ಅಪೋಸಿಷನ್ ಇತ್ತು. ಬಟ್ ಓವರ್ ಟೈಮ್ ಅದು ಏನೋ ಲೈಕ್ ಗುರು ಒಂದ್ಸತಿ ನನಗೆ ನನ್ನ ಪೇರೆಂಟ್ಸ್ ಯಾರೂ ಬೇಡ, ನನಗೆ ಅವಳೇ ಬೇಕು ಅಂದಾಗ ಮೇ ಬಿ ಆ ಭಯಕ್ಕೆ I guess ಅವ್ರ ತಾಯಿ ಒಪ್ಕೊಂಡಿದ್ರು. And later, okay fine, down the lane ಅವರು ನನ್ನ ಮನೆಗೆ, ನನ್ನ ಪೇರೆಂಟ್ಸ್ ಇಲ್ಲಿ ಬಂದು ಎಲ್ಲ ಆಯಿತು. ಆ್ಯಂಡ್ ಏನೋ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ವಿಷಯಕ್ಕೆ, ಲೈಕ್ ಏನೋ ಗೋಲ್ಡ್ ವಿಷಯಕ್ಕೆ ಗುರುಸ್ ಮದರ್ ಲೈಕ್ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಡಿಮ್ಯಾಂಡ್ ಮಾಡಿದ್ರು. My parents were ready to give it, but ನಾನು ಅಫ್ಕೋರ್ಸ್ I question, aunty ಅಷ್ಟು ಏನಕ್ಕೆ ಅಂತ. ಅದನ್ನು ಅಷ್ಟು ಚಿಕ್ಕದು ಇದಿಟ್ಕೊಂಡು ಇವತ್ತು ಮದುವೆ ಬೇಡ, ಅದು ಇದು ಅಂತ ಹೇಳಿ ಅವ್ರ ಮಗನ್ನ ಲೈಕ್ ಅವರೇ ಓಡಿಸಿರೋದು. I wouldn't say like ಅವನೆಲ್ಲೋ ಹೋಗಿದ್ದಾನೆ ಅಂತ, ಗೊತ್ತಿಲ್ಲ. ಸೊ ನನಗಿಲ್ಲಿ ಮದುವೆ ಆಗಲಿ ಅಂತ I have come here. ಈಗ ಬಂದು ನೋಡಿದ್ರೆ 2 days back, one week ಆಯಿತು ನಾನು ಬಂದು. Yesterday, today is the eighth day that I'm here. 2 days back, early morning 4, 4:30 AMకి like Guru's mother ఇక్కడే పడుకున్నారు. 4 AMకి తను కూడా అబ్స్కాండ్ అయింది. మ్యారేజ్ చేసుకుంటానని అన్నీ ఇప్పుడు వద్దని లైక్ ఎవరు తనతో ఏం చెప్పారో నాకు తెలీదు. వాళ్ళ అమ్మదే స్ట్రాంగ్ ఒపోజిషన్ ఉంది, వద్దు వద్దు అని. సో ఇప్పటి ఎవ్రీ డే లైక్ నాతో నీకు మంచి అబ్బాయి దొరుకుతుంది, వేరే అబ్బాయితో పెళ్లి చేసుకో అని ఎవ్రీ టైం అదే చెప్తున్నారు. And నేను ఎందుకు చేయాలి?
Convince చేస్తున్నారా?
హా, ఎందుకు చేయాలి? నేను అలా చేసుకోకపోతే వీళ్ళు కొడుకు ఎందుకు నాతో 2 ఇయర్స్లో అలా ఫేక్ ప్రామిసెస్ ఎందుకు నాతో ఉంటుంది నాకు తెలీదు. అందుకే లైక్ నాకు జస్టిస్ కావాలి. నేను ఇక్కడికి వచ్చింది కూడా నాకు పెళ్ళి అవ్వాలి అన్న ఇంటెన్షన్తోనే నేను ఇక్కడికి వచ్చాను. ఒక అమ్మాయి నన్ను like "Aunty, please aunty, like నన్ను ప్లీజ్ పెళ్ళికి ಮದುವೆ ಮಾಡಿಸಿ" ಅಂತ ಕೇಳ್ಕೊಂಡ್ರೆ వాళ్ళు "నీ జాబ్ రిజైన్ చేయి, నీకెందుకు జాబ్, నీ పేరెంట్స్ని వదిలే, పేరెంట్స్ వద్దు, నీ జాబ్ వద్దు, ఇలాంటి కండిషన్స్ని పెడుతున్నారు. అండ్ ఆమె యొక్క ఆంటీ ఉంది కదా, వాళ్ళు కూడా ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు లైక్ వచ్చి ఫుల్ ర్యాష్గా వెళ్ళు, నువ్వు ఎందుకు ఇక్కడ వచ్చావు అని అలా లైక్ హరాస్మెంట్గా మాట్లాడింది. అంటే చాలా లైక్ ఏదో ఇలా అయింది. అండ్ నేను పోలీస్ని కూడా అప్రోచ్ చేశాను. వాళ్ళు కూడా నీకు జస్టిస్ కొడుతుంది లైక్ వాళ్ళు కూడా మా సపోర్ట్లోనే ఉన్నారు. అండ్ మ్యామ్ కూడా హెల్ప్ చేస్తున్నారు నాకు. ఇప్పుడు లైక్ కొడుకు ఒక్కడే, గురు ఒక్కడే కనపడలేదు. బట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారని అన్ని.
అతని ఫుల్ నేమ్ ఏంటి?
ప్రసాద్.
ఓకే.
వాళ్ళ నాన్న నాగరాజ్, బుగాడే నాగవేణి.
వాళ్ళ పేరెంట్స్?
వాళ్ళు ఇక్కడే ఉన్నారని అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉంది, నేను చూపిస్తా కూడా. అండ్ ఇప్పటికీ వాళ్ళు లేదు, వాళ్ళ అమ్మ నాన్న కూడా లేదు.
సో మీ పేరు?
నిన్న డేట్కి మేము ఎంగేజ్మెంట్ చేస్తా, December 6కి మ్యారేజ్ చేస్తా అని లైక్ 2 డేస్ చెప్పి మాట ఇచ్చి అబ్స్కాండ్ అయ్యారు. వాళ్ళు అమ్మ నాన్న ఇప్పటి వరకు అంటే తన ఆ అబ్బాయిని దాచిపెట్టారు ఎక్కడో, నాకు తెలీదు. Like I don't know about that correctly, but ఇప్పుడు వాళ్ళు అమ్మ నాన్న కూడా అబ్స్కాండ్ అయ్యారు. సో.
My best. నేను పోలీస్ స్టేషన్కి అప్పుడు కూడా వెళ్ళలేదు. పెద్దవాళ్ళని, వాళ్ళ కుల పెద్దల్ని వాళ్ళని పిలిపించాను. పిలిపించి మాట్లాడించాను. సార్, మీ స్కూల్ అసోసియేషన్ ఉంది కదా, సో మీరేమన్నా చెప్తే వింటారేమో, to try your luck అనేసి చెప్పాను వాళ్ళకు. వాళ్ళను పిలిపించినప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వచ్చి వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. మీరు ఇన్వాల్వ్ అవ్వకూడదు, బయటికి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని పంపించేసి బయట వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుని December 6 అని పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చారు వాళ్ళు బయటికి. ఒక సరే December 6 అంటే అమ్మాయి ఇక్కడ ఉంది. ఇదెంత మీరు ఒక పెళ్ళి ఎట్లా అంటే అంత సామరస్యంగా జరిగి ఉంటే December 6 కాదు, 6 months time తీసుకోండి. ఇప్పుడు ఇంత దూరం వచ్చింది, ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. సో ఆ అబ్బాయి మైసూర్లో పెళ్లి చేసుకుంటా అంటే అబ్స్కాండ్ అయ్యి వచ్చేసాడు. మాకేం గ్యారంటీ, మీరు ఎంగేజ్మెంట్ చేసుకోండి, ఒక 2 రోజులు ఎంగేజ్మెంట్ చేసుకోండి, మేము ఇంకా అయిపోయి మీరు December 6 పెళ్లి చేసుకోండి అని చెప్పాము. మేము చెప్తే ఒక రోజు టైం అడిగి నిన్నటి రోజా నిన్న మార్నింగ్ నుంచి ఎవరు లేరు ఇంట్లో, వదిలేసి వెళ్ళిపోయినారు.
ఆ అమ్మాయిని ఒకటే వదిలేసి
కర్నూలులో ఉన్నారు వాళ్ళు. అది కూడా చెప్తున్నాను చూడండి.
పోలీస్ కంప్లైంట్
కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఇక్కడికి రారంట, మేము అక్కడికే చూసుకుంటాం, మేము కేసు అయినా పెట్టడానికి రెడీ, కానీ మేము పెళ్లి చేసుకోం. ఆ అమ్మాయి ఏమైనా కానీ మేము పెళ్లి చేసుకోం.
ఆ అమ్మాయికి మీరు?
నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే, I'm an